ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే పోతున్నావా?
ఏ లే పోను ఇప్పుడైతే.
అయితే ఇప్పుడు నీ రక్తం చల్లబడ్డది.
చల్లగా.
జోరు మీద తుండు కారు మీద తుండు తోలేతునా పోని పోకుందురా దారి పొంటత్తుండు రానితునా.
గర్ల్స్ సర్కిల్ ఉందా, బాయ్స్ సర్కిల్ ఉందా? అంటే ఫ్రెండ్స్లల్లా?
ఆల్మోస్ట్ బాయ్సే.
అందుకే గాంధీ గారు అప్పుడే అన్నారు. ఏమన్నారు?
అదే లైలా పారు రికార్డింగ్ డాన్స్ చేస్తుంది
హ్మ్. అనుకుంటారు. కానీ చే
అనుకోవడంగా చేసింది. లైలా పార్కి ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్?
Boy friends.
ఏం చేయాలి యువరాజు, మినిమం ఎంత ప్యాకేజ్ ఉండాలి నీకు చెప్పు? అంటే ఇంత అని ఉంటుంది, గుర్రం మీద రావాలా, ఏమంటారు ఆడి కార్ రావాలా, ఎట్లా?
నన్ను మొగోడైతే చాలు.
ఒక్క మగాడు, ఒక్క మగాడు.